చెల్లెక్కలు అర్థమైంది కదా. రేపు నాలుగో నెల ఒకటో తారీఖు ఏప్రిల్ ఫస్ట్ మన పెదగంట్యాడ బ్రాంచ్, తాటిచెట్లపాలెం బ్రాంచ్, వేపగుంట బ్రాంచ్ సెలవండి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అసలు ఎండలో ఈ వీడియో ఇప్పుడు చేయకపోతే మీరు అన- మీరు అనవసరంగా వచ్చారనుకోండి, నన్ను తిట్టుకుంటారు ఎండలో. ఆ మీరు ఇంతమంది ఇంత ఎండలో వచ్చి నాకు సపోర్ట్ చేయడమే చాలా ఎక్కువ. సెలవు రేపు ఒక్క రోజు మాత్రమే. ఇది మూడు సార్లు చెప్తాను చూడండి, రేపు ఒక్క రోజు మాత్రమే సెలవు, రేపు ఒక్క రోజు మాత్రమే సెలవు. ఎందుకంటే మళ్ళీ మీరు కామెంట్స్ లో ఎలాగంటే రెండో తారీఖు నుంచి ఓపెన్ లో ఉంటుంది, కానీ మళ్ళీ మీరు ఓపెన్ అయ్యాయా ఓపెన్ అయ్యాయా అని మేము చాలా మంది మళ్ళీ అర్థం కాక అడుగుతారు అనమాట. సో రేపు ఒక్క రోజే సెలవు, రెండో తారీఖు నుంచి అదేవిధంగా అన్ని బ్రాంచెస్ ఓపెన్ ఉంటాయి. రేపు ఒక్క రోజే సెలవు. అలాగే గుంటూరులో కొత్త కొత్త మోడల్స్ తో కొత్త కొత్త స్టాక్ తో రెడీగా ఉందన్నమాట, కొత్త కొత్తగా. సో ఎవరైనా కొత్త కొత్తగా వెళ్ళాలన్నా పాత వాళ్ళు వెళ్ళాలన్నా సరే గుంటూరు రేపటి నుంచే వెళ్ళిపోండి. త్రీ పీస్ సెట్ లో చాలా మోడల్స్ వచ్చాయి. దీంతో పాటు లెగ్గిన్స్, తర్వాత త్రీ పీస్ సెట్, ఇంకా నైటీస్ ఇంకా చాలా ఉన్నాయండి. చున్నీస్ ఇంకా చాలా ఉన్నాయి. నేను గుంటూరు వెళ్ళి వీడియో చేయలేను కాబట్టి ఇక్కడ నుంచి చేస్తున్నాను. సో గుంటూరు వెళ్ళవలసిన అందరూ కూడా త్వరగా వెళ్ళిపోవచ్చు. ఈ వీడియోలో రెండు విషయాలు చెప్తాం. రేపు అనగా ఒకటో తారీఖు నాలుగో నెల మన పెదగంట్యాడ, వేపకుంట, తాటిచెట్లపాలెం రేపు ఒక్క రోజు మాత్రమే సెలవు. అలాగే గుంటూరులో రేపటి నుంచి వెళ్ళవలసిన అందరూ కూడా త్వరగా వెళ్ళిపోవచ్చు. చాలా విపరీతమైన స్టాక్ తో రెడీగా ఉంది, చాలా తక్కువ ధరలకే.